హాయ్ అండి, hello welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ టిప్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సారీ హాయ్ అండి, hello welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇంకా మనకైతే ఉగాది పండుగ వస్తుంది కదండి. మనం ఇంటిని పూజా గదుల్ని అన్నీ క్లీన్ చేసుకుంటాం కదా. ఇప్పుడు చూడండి, నాకు ఇవాళ సాటర్డే శని త్రయోదశి కూడా వచ్చింది కదా. అంటే మామూలుగా అయితే అమావాస్య అయిన తర్వాత మనం పూజ గది అనేది శుభ్రపరచుకోవాలండి. సో అమావాస్య అయిన తర్వాత మంగళవారం వచ్చింది, పండగ ఏమో మంగళవారం వచ్చింది కదా ఉగాది. ఇంకా రోజు మనం ఏమీ శుభ్రం చేసుకోలేం కదండి. అందుకని నేను ఇంక ఈరోజే ముందు రో ముందే నేను ఇప్పుడైతే దేవుడి పటాలు అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక నిన్నైతే పూజ చేసిన పువ్వులు ఇవన్నీ తీయలేదండి. ఇప్పుడు ఇవన్నీ తీసేసిన తర్వాత అప్పుడు నేనైతే విత్ టిప్స్ అండ్ ట్రిక్స్తో నేనైతే పూజా గదిని ఎలా క్లీన్ చేసుకోవాలో, దేవుడి పటాలను ఎలా శుభ్రం చేసుకోవాలో చెప్పాలనుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో చూసారు సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇవన్నీ అయితే తీసేసుకుంటున్నాను. నిన్న పూజ చేసినవన్నీ తీసేసుకుంటున్నానండి. అమావాస్య రోజున ఇంకా అమావాస్య సోమవారం వచ్చింది కదండి. సోమవారం మనం అమావాస్య రోజున మనం దేవుడి పటాలు, ఇల్లు దులపడాలు అవన్నీ చేయకూడదు కదా. అందుకని నేను ఇంకా ఇంకా మరి మంగళవారం పండగ పండగ పూట ఏమో మనం ఇలా శుభ్రంగా పూజ గది శుభ్రంగా లేకుండా ఎలా పండగ చేసుకుంటాం అని చెప్పేసిలే అని నేనైతే ఇంకా ముందే నేనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా అమావాస్య వెళ్ళిన తర్వాత మనం పూజ గదిని అయితే శుభ్రపరచుకోవాలంటండి. అలా శుభ్రపరచుకోవటం వల్ల చాలా మంచిది. ఇంకా పొద్దున్నే అయితే వంట అయితే చేసేసుకొని ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయ్యింది పూజ గదిలోకి వచ్చేసరికి. ఇంక ఈ పూజ గది శుభ్రం చేసి ఎప్పుడు దీపం అయితే పెట్టుకుంటాను. ఎలాగో ఇవాళ శని త్రయోదశి కదా. శని త్రయోదశి రోజుని మీకు కుదిరితే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టుకొని అలాగే బ్లాక్ శారీ కట్టుకొని పూజ చేయండి, చాలా మంచిది. శనీశ్వరుడికి బ్లాక్ అంటే చాలా ఇష్టం కదా. సో ఇంకా అలా బ్లాక్ శారీ కట్టుకొని శనీశ్వరుడికి పూజ చేస్తే అలాగే ఏడు అగరత్తులు వెలిగించి పిండి దీపాలంటే ఒక రెండు పిండి దీపాల్లో ఒక దాంట్లో మూడు వత్తులు, ఒక దాంట్లో నాలుగు వత్తులు వేసి అలా కూడా వెలిగించుకోవచ్చండి పిండి దీపాలు. మనం ఏడు పిండి దీపాలు చేసి అవన్నీ చేయక్కర్లేదు. శనివారం అసలు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. ఆ పిండి దీపారాధన చేసుకుంటే ఇంకా ఇంకా మంచిది. ఇప్పుడైతే నాకు ఇవాళ నేను చేద్దాం అనుకున్నానండి, ఇంకా కుదరక నేనైతే చేయట్లేదు.
ఏంటంటే ఇప్పటికే లేట్ అయింది. ఇంకా దేవుడి ఫోటోలు అవన్నీ క్లీన్ చేసేసి అలాగే నాకు పూజ అయితే అయ్యేసరికి లేట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా చేయలేదండి. ఇంట్లో వం ఇంట్లో వంట అంతా అయ్యి ఇక్కడ పూజ దగ్గరకు వచ్చేసరికి ఈ టైం అయితే అయ్యింది కదా, నైన్ థర్టీ అయ్యింది. ఆ పూజ అంటే ఇంకొంచెం ఇంకా టూ అవర్స్ ఎక్స్ట్రా టైం పడుతుంది. సో అందుకని నేను ఇంకైతే పిండి దీపారాధన అయితే ఈ వారం చేయట్లేదండి. కుదిరితే ఎప్పుడైనా చేసుకోవచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. సో మళ్ళీ భగవంతుడు ఎప్పుడు ఆ ఛాన్స్ ఇస్తే అప్పుడే చేస్తాను. ఈ వెండి విగ్రహాలన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటున్నానండి, క్లీన్ చేసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుందిలే అని చెప్పేసి. ఇదిగోండి ఇవన్నీ ఇందులో ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఫోటోలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా ఫోటోలు అయితే తీయాలి. ఫోటోలు కూడా కుంకుమ బొట్లు ఇవన్నీ తుడిచేసుకొని తీసేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇవన్నీ తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఫోటోలన్నీ అయితే తీసేసానండి ఈ విధంగా. ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను. ఒక స్టూల్ వేసి స్టూల్ మీద పెట్టానండి, కింద పెట్టకూడదు కదా దేవుడి ఫోటోలు. సో ఇప్పుడైతే పేపర్లు తీసేసి మరొక కొత్త పేపర్లు అయితే వేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా పేపర్లు అయితే మార్చేసాను కదా. ఇప్పుడు మనం ఈ ఫోటోలు తుడడానికి తడిబట్టతో పెట్టి తుడుస్తాం కదా, ఆ ఆ నీళ్ళల్లో మనం చిటికెడు జవ్వా వేసేసి చక్కగా తుడిస్తేనండి దేవుడి ఫోటోలు చాలా నీట్గా వస్తాయి. అలాగే మంచి సుగం సువాసన అనేది వస్తాయండి. మీకు ఈ టిప్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి చిటికెడు వేస్తున్నాను జవ్వాది, అంతే. ఇది ఇది సరిపోతుందండి. నా వేలిలో ఉన్నది, నా వేలి మీద ఉన్నది. ఇదిగోండి ఇంత గనక మనం ఈ వాటర్లో వేసి దేవుడి ఫోటోలు క్లీన్ చేస్తే చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తాయండి. మనం కుంకుమలో కలుపుకొని బొట్టు కింద పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు శుద్ధి చేసుకోవడానికి కొంచెం పసుపు కూడా కలుపుతున్నానండి.
మంచి స్మెల్ వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. జవ్వాది పౌడర్ ఎక్కడ దొరుకుతుంది అంటే మనకి పూజా స్టోర్ రూమ్లో అయితే దొరుకుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉంటుంది. మనం అన్నిటికీ వాడుకోవచ్చండి జవ్వాది పౌడరు. అభిషేకానికి, అభిషేకం చేసినప్పుడు ఆ నీళ్ళ ఈ నీళ్ళల్లో కొంచెం జవ్వాది పౌడర్ కలిపి అభిషేకం చేసినా చాలా మంచిదండి. అలాగే మనం వెడ్డింగ్ కార్డ్స్కి పసుపు రాస్తాం కదా, అప్పుడు కూడా ఈ జవ్వాది కలిపి ఆ పసుపులో పెడితే చాలా మంచి స్మెల్ అనేది వస్తుందండి. కొంతమంది సెంటు కలుపుతారు, సెంటు కంటే జవ్వాది కలిపి పెడితే ఇంకా మంచి స్మెల్ వస్తుందండి. అలాగే కుంకుమ పెట్టుకుంటాం కదా మనం డైలీ, కుంకుమలో కూడా కొంచెం కలుపుకొని పెట్టుకుంటే కూడా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఈ జవ్వాది చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఇది అందరికీ దీని యూజెస్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే జవ్వాది పౌడర్ని మనం కొంచెం న్యూస్ పేపర్లో పొట్లం కింద కట్టి చిటికెడు వేసి మనం డైలీ యూజ్ చేసుకునే బట్టల్లో కానీ బీరువాల్లో కానీ పెట్టేస్తే మంచి స్మెల్ అనేది వస్తుంది. బట్టలకు చిన్న చిన్న పురుగు అనేది పడుతుంది కదా, అలాంటి పురుగులు కూడా ఏం పట్టకుండా ఉంటాయండి. ఇదే జవ్వాది పౌడరు. ఇప్పుడు ఈ నీళ్ళతో నేను దేవుడి ఫోటోలను అయితే తుడుస్తానండి. ఇదిగోండి ఫోటోలు అయితే నీట్గా తుడిచేసుకున్నాను. ఇలాగా చూసారు కదా, చక్కగా నీట్గా సువాసనతో అయితే బాగున్నాయండి ఫొటోస్ అన్నీ. ఇప్పుడు దేవుడి సామానం కూడా కడిగేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నానండి. వీటికి బొట్లు పెట్టుకోవాలి కదా దేవుడి పటాలకి. గంధం, ఇదిగోండి గంధం తీసుకున్నాను. గంధంలో కూడా మనం చిటికెడు జవ్వాది కలిపి బొట్టు కింద పెట్టి, అలాగే కుంకుమలో కానీ గంధంలో కానీ రెండిట్లో ఏదో దాంట్లో కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి చిటికెడు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ గంధంలో వేసాం కదా, కొంచెం వాటర్ కలిపేసి మనం గంధాన్ని కూడా బొట్టు పెడతాం కదా, గంధం బొట్టు పెట్టి అప్పుడు కుంకుమ బొట్టు పెడతాం కదండి, అప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ టిప్ కూడా యూజ్ అవుతుందండి అందరికీ.
గంధం బొట్టు పెట్టాక దానిపైన కుంకుమ బొట్టు పెడతాం కదా, అందులో కూడా కుంకుమలో కూడా జవ్వాది కలుపుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి ఇలా అన్ని పటాలకి నేనైతే బొట్లు అయితే పెట్టేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. మొత్తం అన్ని పటాలకి పెట్టిన తర్వాత చూద్దరు ఫ్రెండ్స్. ఫైనల్లీ నేనైతే దేవుడి ఫోటోలు బొట్లు అవి పెట్టేసుకుని ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, మంచి సువాసన అయితే వస్తున్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందా ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. అది కూడా పూజ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త టిప్స్ కూడా చెప్తానండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో దేవుడి పటాలు ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారు కదా, ఫైనల్ ఇలా అయితే రెడీ అయిపోయినాయండి. నేను పువ్వులతో అయితే ఇలా అలంకరించేసుకున్నాను. చూసారు కదా చాలా నిండుగా అయితే ఉంది. ఇదిగోండి ఇవైతే మా అపార్ట్మెంట్లో సంపింగ్ పూలు అండి, లక్ష్మీదేవికి ఇష్టం కదా అని చెప్పేసి కోసుకొచ్చానండి. లక్ష్మీదేవికి ఒకటి, పార్వతీ పరమేశ్వరుడికి ఒకటి అయితే పెట్టాను. ఇదిగోండి సంపింగ్ పూలు. ఇవి ఇంకా ముగ్గితే చా ఎల్లో కలర్లో వస్తాయండి, కానీ ఉంచట్లేదు, కోసేస్తున్నారు అని చెప్పేసి వాచ్మెన్ భార్య నన్ను కోసుకోండి అంటే కోసేసుకున్నానండి. ఇంకా పొద్దుట ఇవాళ అయితే after cleaning, before cleaning puja room. So నచ్చింది కదండి మీ అందరికీ. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాను. Thanks for watching friends.